ఆడవారికి ఉపయోగపడే వంటింటి చిట్కాలు. మీ పనులన్నీ సులువుగా పూర్తవ్వాలంటే ప్రతి స్త్రీ తప్పనిసరిగా కొన్ని వంటింటి చిట్కాలను తెలుసుకోవాలి. మీ వంటలు రుచిగా రావాలన్నా కొన్ని చిన్న చిన్న చిట్కాలను తెలుసుకోవాలి. ఇప్పటి వరకు ఎవరూ చెప్పలేని మీ సమయాన్ని ఆదా చేసే 50 వంటింటి చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఆడవారు ఇంట్లో వంట చేసేటప్పుడు కూరలో ఉప్పు ఎక్కువ అవ్వడం లేదా కారం ఎక్కువ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు స్త్రీలు చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అలా కంగారు పడకుండా మీ కూరలో ఉప్పు ఎక్కువైతే కొంచెం నిమ్మరసం కలపండి. కూరలో ఉప్పు తగ్గి మీరు వండిన కూర ఎంతో రుచిగా కమ్మగా ఉంటుంది. అలాగే సాంబార్లో ఉప్పు ఎక్కువైనప్పుడు ఒక చిన్న బంగాళాదుంపను చెక్కు తీసి సాంబార్లో వేయండి. అలాగే ఒక్కోసారి కూరలో కారం ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు ఒక స్పూన్ శనగపిండిని కూరలో కలపండి. కూరలో కారం తగ్గి మీ వంట చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఇంట్లో పూరీలు చేసేటప్పుడు మీరు వేసే పూరీలు బాగా పొంగి ఎర్రగా రావాలంటే గోధుమ పిండిలో కొంచెం బొంబాయి రవ్వ కలిపి పూరీలు చేసుకోండి. పూరీలు బాగా పొంగి ఎర్రగా రుచిగా వస్తాయి. అలాగే పూరీలు గట్టిగా కాకుండా మెత్తగా రావాలంటే పూరీ పిండిలో కొంచెం పాలు కలపండి. అలాగే కూరలో పులుపు ఎక్కువైతే కొంచెం పెరుగు కలపండి. కూరలో పులుపు తగ్గుతుంది. గ్యాస్ స్టవ్ బాగా జిడ్డుగా ఉన్నప్పుడు నీటిలో వంట సోడా కలిపి గ్యాస్ స్టవ్ను శుభ్రం చేసుకోండి. స్టవ్ పైన పేర్కొన్న మురికి మొత్తం సులువుగా తొలగిపోతుంది. మనలో చాలామంది ఆడవారు ప్రెషర్ కుక్కర్లో కందిపప్పును ఉడకబెడతారు. కానీ ప్రెషర్ కుక్కర్లో వండిన పప్పును అస్సలు తినకూడదు. దీనివలన గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి కందిపప్పు త్వరగా ఉడకాలంటే కందిపప్పులో ఒక స్పూన్ నూనె కలిపి ఉడకబెట్టండి. కందిపప్పు త్వరగా ఉడుకుతుంది. అలాగే ఎంతో రుచిగా కూడా ఉంటుంది. ఒక్కోసారి పెరుగు పుల్లగా ఉంటుంది. అలాంటప్పుడు పెరుగులో ఒక చిన్న కొబ్బరి ముక్కను వేయండి. పెరుగులో పులుపు తగ్గుతుంది. అలాగే పెరుగును తోడు పెట్టినప్పుడు ఒక ఎండుమిరపకాయను కూడా వేయండి. పెరుగు గడ్డగా తోడు కట్టుకుంటుంది. విపరీతమైన దగ్గు సమస్యలతో బాధపడేవారు తేనెతో తులసాకు కలిపి తింటే వెంటనే దగ్గు తగ్గిపోతుంది. అలాగే బాగా జ్వరం వచ్చినప్పుడు వేడి పాలలో చిటికెడు పసుపు అలాగే మిరియాల పౌడర్ కలిపి తాగితే వెంటనే జ్వరం తగ్గిపోతుంది. ఇక దోశలు వేసేటప్పుడు పెనానికి అతుక్కోకుండా దోశలు రావాలంటే పెనం పైన వంకాయ ముక్కతో రుద్దండి. దోశలు అతుక్కోకుండా వస్తాయి. అలాగే ఆమ్లెట్ వేసేటప్పుడు ముందుగా పెనం పైన కొంచెం ఉప్పు చల్లండి. పెనానికి అతుక్కోకుండా ఆమ్లెట్ వస్తుంది. దోశ ఎర్రగా కరకరలాడుతూ రావాలంటే మినపగుళ్ళు రుబ్బేటప్పుడు కొన్ని మెంతులు వేసి రుబ్బుకోండి. దోశలు ఎర్రగా కరకరలాడుతూ వస్తాయి.
గారెలు కరకరలాడుతూ రావాలంటే గారెల పిండి రుబ్బేటప్పుడు కొంచెం అన్నం కలపండి, గారెలు కరకరలాడుతూ వస్తాయి. అలాగే ఇడ్లీలు మెత్తగా దూదిలా రావాలంటే మినప్పప్పుతో పాటు కొన్ని అటుకులు కూడా నానబెట్టి రుబ్బుకోండి. ఇడ్లీలు మెత్తగా చాలా రుచిగా వస్తాయి. అలాగే గారెలు వేసేటప్పుడు గారెలు ఎర్రగా రావాలంటే గారెల పిండిలో ఒక స్పూన్ బియ్య పిండి కలపండి, గారెలు రుచిగా ఎర్రగా వస్తాయి. ఇడ్లీ పిండి పులుపు రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇడ్లీ పిండిలో ఒక చిన్న అల్లం ముక్కను వేయండి. అలాగే చపాతీలు మెత్తగా రుచిగా రావాలంటే చపాతీ పిండిలో కొంచెం పెరుగు కలపండి, చపాతీలు మెత్తగా వస్తాయి. పంచదారకు చీమలు పట్టకుండా ఉండాలంటే పంచదార డబ్బాలో 2 లవంగాలు వేయండి. ఒత్తిడి కారణంగా బాగా తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే ఉల్లిపాయ వాసన చూడండి, క్షణాల్లో మీ తలనొప్పి తగ్గిపోతుంది. పచ్చిమిరపకాయలు ఘాటుకు మీ చేతులు మంట పుడుతూ ఉంటే పంచదారతో చేతులు రుద్దండి, పచ్చిమిర్చి ఘాటు తగ్గుతుంది. బియ్యం కడిగిన నీటిలో కోడిగుడ్లు ఉడకపెడితే కోడిగుడ్లు పెంకులు సులభంగా ఊడి వస్తాయి. బట్టలపైన ఇంకు మరకలు పడితే మరకపైన నిమ్మరసంతో రుద్ది సర్ఫ్ నీటితో జాడించండి, ఇంకు మరకలు తొలగిపోతాయి. పునుగులు, పకోడీలు, పూరీలు ఇలా నూనె వంటకాలు వేసేటప్పుడు వేడి నీటిలో చిటికెడు ఉప్పు కలపండి, మీ వంటకాలు నూనె పీల్చకుండా ఉంటాయి. బియ్యానికి పురుగులు పట్టకుండా ఉండాలంటే బియ్యం డబ్బాలో వేపాకులు వేయండి. ఇత్తడి పాత్రలు అలాగే పూజ సామాగ్రిని చింతపండు గుజ్జుతో తోమితే నలుపు రాకుండా బాగా మెరుస్తాయి. అలాగే అగరబత్తి నుండి వచ్చిన బూడిదతో ఇత్తడి పాత్రలు తోమితే మెరిసిపోతాయి. బంగాళదుంపలు ఉడికించే నీటిలో ఒక 10 నిమిషాల పాటు వెండి వస్తువులు నానబెడితే వెండి వస్తువులు తలతల మెరుస్తాయి. కొత్త పట్టు చీరలు ఉతికేటప్పుడు నీటిలో కొంచెం ఉప్పు వేసి సర్ఫ్ నీటిలో జాడించండి, పట్టు చీరలు రంగు పోకుండా ఉంటాయి. దగ్గు జలుబు సమస్యలతో బాధపడేవారు వామును బాగా కాల్చి ఆ పొగను పీలిస్తే దగ్గు జలుబు వెంటనే తగ్గిపోతాయి. జుట్టు బాగా రాలుతుంటే దొండకాయ ఆకులను దంచి రసం తీసి తలకు పట్టిస్తే జుట్టు రాలడం తగ్గి ఒత్తిగా పెరుగుతుంది. అలాగే నెయ్యికి కాల్చేటప్పుడు నెయ్యి వాసన రాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే నెయ్యిలో తమలపాకు వేయండి. ఇడ్లీ పిండి పల్చగా ఉంటే కొంచెం బొంబాయి రవ్వ కలపండి. చీమల బాధ ఎక్కువగా ఉంటే ఇంట్లో చీమలు తిరిగే ప్రదేశంలో దాల్చిన చెక్క పొడి వేయండి, ఇంట్లోకి చీమలు రాకుండా ఉంటాయి. ఆడవారు పెట్టుకునే బొట్టు బిళ్ళలు ఫ్రిడ్జ్లో పెడితే బొట్టు బిళ్ళలకు గమ్ము పోకుండా ఎక్కువ రోజులు ఉంటాయి. వంటింట్లో నూనె కింద పడిపోతే వెంటనే ఆ నూనె పైన కొంచెం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ చల్లండి, నేలపై జిడ్డు లేకుండా ఉంటుంది. ఉప్పు డబ్బాలో 2 లవంగాలు వేస్తే ఉప్పు గడ్డ కట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే కందిపప్పుకి పురుగు పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కందిపప్పు డబ్బాలో ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కను వేయండి. మీ వంటగదిలో బొద్దింకలు తిరుగుతూ ఉంటే 5 వెల్లుల్లి రెబ్బలను బాగా దంచి నీటిలో కలిపి బొద్దింకలు తిరిగే చోట చల్లండి. ఆ వాసనకు బొద్దింకలన్నీ చచ్చిపోతాయి. విపరీతమైన పంటి నొప్పి వచ్చినప్పుడు గోరువెచ్చని నీటిలో కొంచెం ఉప్పు కలిపి బాగా పుక్కిలించండి.
పంటి నొప్పి వెంటనే తగ్గిపోతుంది. ఇక కత్తిపీటను ఉపయోగించేవారు కత్తిపీటకు ఉప్పు రాస్తే పదునుగా తయారవుతుంది. సేమియా అతుక్కోకుండా పొడి పొడిగా రావాలంటే సేమియా ఉడుకుతునేటప్పుడు 2 చుక్కల నిమ్మరసం కలపండి. పిండి వంటకాలు చేసేటప్పుడు నూనె పొంగకుండా ఉండాలంటే నూనెలో కొద్దిగా చింతపండు వేయండి, నూనె పొంగకుండా ఉంటుంది. జీడిపప్పుకు పురుగులు పట్టకుండా ఎక్కువ రోజులు ఉండాలంటే జీడిపప్పు డబ్బాలో 2 లవంగాలు వేయండి. వెన్న కాచేటప్పుడు అందులో కొన్ని మెంతులు వేస్తే వెన్న సువాసన వస్తూ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. బట్టలు పెట్టే అల్మారాలో కర్పూరం పొడి వేస్తే పురుగులు రాకుండా ఉంటుంది. బట్టలు కూడా మంచి సువాసనగా ఉంటాయి. ఇక చాలామంది ఇళ్లలో దోమలు ఎక్కువగా ఉంటాయి. మరికొంతమంది ఇళ్లలో ఈగలు కూడా ఎక్కువగా ఉంటాయి. అలాంటి వారు ఒక గిన్నెలో నిండుగా నీళ్లు పోసి ఆ నీటిలో కొన్ని కర్పూరం బిళ్ళలు వేసి మీ ఇంట్లో పెట్టుకోండి. ఆ వాసనకు దోమలు ఈగలు రాకుండా ఉంటాయి. ఈ కర్పూరం వాసన మనం పీలిస్తే కూడా మన ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుంది. పచ్చి కొబ్బరి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కొబ్బరి ముక్కలకు నిమ్మరసం రాయండి. బఠానీలు ఉడకబెట్టేటప్పుడు చిటికెడు వంట సోడా కలిపి ఉడకబెడితే బఠానీలు తొందరగా ఉడుకుతాయి. నీటిలో కొంచెం వెనిగర్ కలిపి ఇంటిని శుభ్రం చేస్తే నేలపై ఉన్న జిడ్డు మరకలు తొలగిపోతాయి. ఉల్లిపాయలు కోసే ముందు ఒక 10 నిమిషాల పాటు ఉల్లిపాయలను నీటిలో వేసి ఆ తర్వాత ఉల్లిపాయలను కట్ చేస్తే కంటి నుండి నీళ్ళు రాకుండా ఉంటాయి. వెల్లుల్లిపాయల రెబ్బలు సులభంగా రేకులు రావాలంటే వెల్లుల్లిపాయలు ఒక అరగంట సేపు ఎండలో పెట్టండి. వెల్లుల్లి పొట్టు సులభంగా ఊడి వస్తుంది. తేనెకి చీమలు పట్టకుండా ఉండాలంటే తేనె సీసాలో 2 మిరియాలు వేయండి. కొత్తిమీర ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కొత్తిమీరను పేపర్లో చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. క్యాబేజీని ఉడకబెట్టేటప్పుడు వాసన రాకుండా ఉండాలంటే ఒక చిన్న అల్లం ముక్కను వేసి క్యాబేజీని ఉడకబెడితే వాసన రాకుండా ఉంటుంది. కాకరకాయ కూర చేసేటప్పుడు కాకరకాయ చేదు రాకుండా ఉండాలంటే కూరలో చిన్న బెల్లం ముక్క వేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో తెలియని విషయాలు తెలుసుకోవాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.